హాయ్ అందరికీ, welcome to my channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన రెసిపీ వచ్చి గోధుమ పిండితో ఈజీగా అండ్ హెల్తీగా ఒక స్వీట్ని అయితే చూపిస్తాను. మనం ఏదైనా స్వీట్ చేసుకోవాలంటే నెయ్యినే వాడుతూ ఉంటాం కదా, కానీ ఇందులో నెయ్యి వాడకుండా ఆయిల్తో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. చాలా బాగుంటుందండి నెయ్యి వాడకున్నా. ఈ స్వీట్లో బెల్లం వాడుతున్నాం కాబట్టి ఎవరైనా సరే హ్యాపీగా తినేసేయచ్చు. చాలా సింపుల్గా ఉండేటువంటి ఈ స్వీట్ని ఎలా చేయాలో చూడండి. ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకున్నాను నేను. ఒకటిన్నర కప్పు గోధుమ పిండికి ఒకటిన్నర కప్పు బెల్లము ఇలా కరిగించుకోవాలి. బెల్లంలో కొన్ని వాటర్ వేసుకొని ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు ఆయిల్ వేసుకొని అందులో గోధుమ పిండి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువ అనిపిస్తే ఒక స్పూను లేదా రెండు స్పూన్లు వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి. స్వీట్ అనేది దగ్గర పడేంత వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి. దగ్గరకు వచ్చిన తర్వాత బెల్లం ఇంతకుముందు కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ని వడగట్టుకొని పోసుకోవాలి. ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఇక్కడ ఒకటిన్నర కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా స్వీట్ మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో మనకు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేయట్లేదు, నేను లాస్ట్లో గార్నిష్లో వేస్తాను. స్వీట్ అనేది బాగా దగ్గర పడింది కదా, ఇప్పుడు కొంచెం యాలకుల పొడి, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఏదైనా స్వీట్లో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది స్వీటు. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని గార్నిష్ చేసుకుందాము. ఈ స్వీట్ని ఇలా ఒక ప్లేట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా స్వీట్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం స్వీట్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని స్వీట్ని పీసెస్గా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు.
ఇలా వేరొక ప్లేట్లో వేసుకొని ఇలా ట్యాప్ చేసుకొని తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో స్వీటు. మనం గోధుమ పిండితో స్వీట్ ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి చాలా మెత్తగా ఉంటుంది స్వీటు. ఒక హాఫ్ అన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, కూల్ కూల్గా స్వీటు. ఇంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.